విజ్ఞప్తి. ఈరోజు రంగబాబు సర్కిల్లో ఏదైతే ప్రయాణికులకు ఇబ్బందికరంగా ఉన్నటువంటి ఎంక్రోచ్మెంటు, బస్ షెల్టర్లో ఉన్నటువంటి ఎంక్రోచ్మెంట్ తొలగించడం జరిగింది. వ్యాపారస్తులు కానీ ప్రజలు కానీ ప్రజలకు ఎవరికి కూడా ఇబ్బంది లేకుండా, ట్రాఫిక్ కానీ ఇబ్బంది లేకుండా అందరూ కూడా సహకరించాలా. ప్రతి ఒక్కరూ సహకరించి ఏదైతే మన పబ్లిక్ రస్తాలో ఆక్యుపై చేయకుండా వారందరూ కూడా ఒక మంచి పట్టణంగా తీర్చిదిద్దాలంటే ట్రాఫిక్ సమస్య లేకుండా, ప్రజలకు ఇబ్బంది లేకుండా ఉండే విధంగా ప్రతి ఒక్కరూ దాన్ని సహకరిస్తే కానీ ఈ కార్యక్రమం అనేది విజయవంతం కాదు. ఇంకా భవిష్యత్తులో అక్కడ బస్ షెల్టర్ను కూడా మన చైర్మన్ గారు, కౌన్సిలు, గౌరవ ఎమ్మెల్యే గారు వారందరి సలహా సూచనల మేరకు తర్వాత చర్యలు తీసుకోవడం అవుతుంది. అలాగే భవిష్యత్తులో మనం ఇంకా మంచి పట్టణానికి మన ప్రభుత్వం ఏదైతే నూతనంగా ఏర్పడినటువంటి ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వం, మన గౌరవ శాసనసభ్యులు సలహాలు, మన చైర్మన్, బోర్డు సభ్యులు అందరూ కూడా వారి సలహాలు సూచనలు తీసుకొని ఒక మంచి కార్యక్రమాన్ని కూడా భవిష్యత్తులో చేసి ఒక మంచి పట్టణంగా పలమనేరు పట్టణం తీర్చిదిద్దడానికి మా వంతు కృషి చేస్తానని మీ అందరికీ కూడా తెలియజేస్తాను.